రైతు బంధువులందరికీ పేరు పేరున వందనములు. హరిత విప్లవం పుణ్యమా అని అధిక దిగుబడుల పేరుతో అనేక రకాల కొత్త వంగడాలు సృష్టించి రైతుల ముంగిట్లో ఉంచడం జరిగింది. అలా ఉంచినటువంటి ఆ వంగడాలను రైతు అధిక దిగుబడుల కోసం అనేక రకాల రసాయనిక ఎరువులు, పురుగు మందులతో పంటలు పండించడం, ఆ పంటలను ముఖ్యంగా వరి, గోధుమలను ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు ప్రభుత్వాలు తెల్ల బియ్యం, తెల్లపిండి రూపంలో అందించడం జరుగుతుంది. ఇలా మనం తింటున్న ఈ బియ్యం, ఈ గోధుమల్లో పోషక లోపంతో అనేక విషరసాయనాలు ఉన్నాయని ఓ కమిటీ అధ్యయనం చేయడం జరిగింది. అయితే అధిక దిగుబడులు సాధించేందుకు మన వ్యవసాయ శాస్త్రవేత్తలు జన్యుపరమైన మార్పులు తెచ్చే క్రమంలో జెనెటిక్ బ్రీడింగ్లో ఏదో జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని ఈ కమిటీ మన ముందు తేల్చి చెప్పడం జరిగింది. పోషకాల స్థాయిని కూడా వాళ్ళు నిర్ధారించి మన ముందుంచడం జరిగింది. మన హైదరాబాద్లో ఐసీఎంఆర్కు చెందినటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్, ఒరిస్సాలోని కటక్కు చెందిన Indian Council for Agriculture Research, అలాగే పశ్చిమ బెంగాల్కు చెందినటువంటి బిధాన్ చంద్ర కృషి విజ్ఞాన కేంద్రం వారు సంయుక్తంగా ముఖ్యంగా ఐసీఎంఆర్ పరిశోధనా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి నేలల నిపుణుడు, అంటే భూమికి సంబంధించినటువంటి నిపుణుడు డాక్టర్ సోవన్ దేబనాథ్ మరో 11 మంది శాస్త్రవేత్తలతో కలిసి విస్తృత పరిశోధనలు చేయడం జరిగింది. వీళ్ళు డైట్ మినరల్ క్వాలిటీని కూడా, ఆ ఇండెక్స్ను కూడా లెక్కించడం జరిగింది. అంటే మనం తినే ఆహారంలో పోషక విలువలు ఏ విధంగా ఉన్నాయని చూస్తే గణనీయంగా పడిపోతున్నాయని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే వారి లెక్క ప్రకారం గత 50 ఏండ్లలో వరి బియ్యంలో అత్యవసర పోషకాలైనటువంటి జింకు 33%, ఇనుము 27% తగ్గిపోయాయని వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే గోధుమల్లో జింకు 30%, ఇనుము 19% తగ్గినాయని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ సమస్యను ఇప్పటికైనా సరిచేయకపోతే 2040 నాటికి బియ్యము, గోధుమలు తినడానికి పనికిరానంతగా పోషకాలు కోల్పోతామని డాక్టర్ సోవన్ ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ సమస్యకు అంటే బాధపడవలసినటువంటి విషయం ఏమంటే బియ్యంలోను గోధుమల్లోనూ కావలసిన ఎసెన్షియల్ ఎలిమెంట్స్ అయిన కాల్షియం కానీ, ఐరన్ కానీ, జింకు కానీ, పొటాషియం కానీ ఇవన్నీ బాగా తగ్గిపోతున్నాయని, అవసరమైనటువంటి అనవసరమైనటువంటి అంటే ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే అనవసరమైనటువంటి పోషకాలను తగ్గించి అనవసరమైనటువంటి టాక్సిక్ ఎలిమెంట్స్ను అయినటువంటి క్రోమియం కానీ, బేరియం కానీ, ఆర్సెనిక్ లాంటి ప్రమాదకరమైనటువంటి విషతుల్యమైనటువంటి మినరల్స్ చాలా వేగంగా అదే వరిలో కానీ గోధుమల్లో కానీ పెరుగుతున్నాయని కూడా తేల్చడం జరిగింది. ఈ సమస్యకు కొంతలో కొంతవరకు బయోఫోర్టిఫైడ్ వంగడాలతో మనము తీర్చొచ్చని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ ఆలోచనలను ధాన్యాల్లోని పోషకాల లేమిని అధిగమించేందుకు ఐరన్, జింక్ వంటి పోషకాలు అధికంగా ఉండే బయోఫోర్టిఫైడ్ వంగడాలను రూపొందించడంపై ICAR అనేటటువంటి సంస్థ 10 సంవత్సరాల క్రితం నుంచే ఒక 142 బయోఫోర్టిఫైడ్ వంగడాలను రూపొందిస్తూ కృషి చేయడం కూడా జరుగుతుంది. ఇంత చేసినా ఆహార వంగడాల్లోనే కాకుండా భూముల్లో కూడా చాలా విషతుల్యమైనటువంటి టాక్సిక్ ఎలిమెంట్స్ పెరుగుతున్నాయనేది మరొక్క ఆందోళన చెందవలసినటువంటి విషయంగా మనం గమనించాలి. నేను అందుకనే దాదాపుగా మనం ప్రతి వీడియోలో ఏం చెప్పుకుంటున్నాము, భూమిని సుపోషణం చేయండి, భూమి లోపల విషతుల్యమైనటువంటి టాక్సిక్ ఎలిమెంట్స్ ఎక్కువవుతున్నాయి, అందుకనే మనము ఈ రసాయనాలను తగ్గించాలి, ఈ రసాయన పురుగు మందులను తగ్గించాలని ప్రతి ఒక్క రైతుకు పేరు పేరున విన్నవించుకుంటూ కూడా జరుగుతుంది. మరి వీటన్నింటి మీద అన్ని దేశాలు ఒక్కతాటిపై వచ్చి చేస్తే తప్ప మానవుని మనుగడ సాధ్యపడదు అని నేను మీ ముందు ఈ చిన్న విషయాన్ని మీ ప్రతి రైతు మిత్రుని ముందు, ప్రతి ఒక్క మేధావుల ముందు ఉంచడం జరుగుతుంది అని ముగిస్తున్నాను.